హలో అందరికీ welcome to A S R F M. Alluri జిల్లా పాడేరు కేంద్రంలో ఒక దేవాలయం ఇప్పుడు భక్తుల్ని ఆకర్షిస్తుంది. ఎందుకంటే ఈ దేవాలయంలో సుమారుగా పన్నెండు మంది దేవుళ్ళను మనం పూజించవచ్చు. అంతేకాదు విశాలమైన ప్రదేశంలో ఈ దేవాలయం ఉంది. ఇంతకీ దేవాలయం పేరు తెలుసా? పాడేరులో ఉన్న శ్రీ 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 పూర్ణ పుష్కల అయ్యప్ప స్వామి వారి దేవాలయం ఇది. పాడేరు బస్ కాంప్లెక్స్ దగ్గర ఉన్న Varma hotel Aditya book shop పక్కనే ఉంటుంది. రీసెంట్ గానే శివుడు, షిరిడి సాయి, లక్ష్మీదేవి, సత్యనారాయణ స్వామి విగ్రహ ప్రతిష్ఠ ఘనంగా జరిగింది. దేవాలయంలో పూజలు నిర్వహించి ఘనంగా విగ్రహ ప్రతిష్ఠ చేశారు. యావన్ మంది భక్తులు ఈ దేవాలయానికి విచ్చేసి ఇష్ట దేవుళ్లకు పూజలు నిర్వహించుకోవచ్చని ఆలయ చైర్మన్ కొట్టగొల్లి సుబ్బారావు చెప్పుకొచ్చారు. ఈ దేవాలయంలో అయ్యప్ప స్వామి, కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, సత్యనారాయణ స్వామి, విఘ్నేశ్వరుడు, వాసవి మాత, కన్యక పరమేశ్వరి, శివుడు, లక్ష్మీదేవి, షిరిడి సాయి దేవుళ్లకు పూజలు నిర్వహించుకోవచ్చు. పంతొమ్మిది వందల ముప్పై రెండు సంవత్సరంలో మొదటిగా ఈ గుడి ఇక్కడ కొట్టగొల్లి పిన్నంనాయుడు గారి ఆధ్వర్యంలో మొదలైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ దేవాలయం కొనసాగుతుంది. కొట్టగొల్లి పిన్నంనాయుడు గారి వారసత్వంలో ప్రస్తుతం ఆలయ ధర్మకర్తలుగా Kottagolli Simhachalam Naidu lecturer, Kottagolli Venkatrao civil engineer Dubai, Kottagolli Subbarao ప్రస్తుత ఆలయ చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఆలయ చైర్మన్ కొట్టగొల్లి సుబ్బారావుతో పాటు పాడేరు మేజర్ పంచాయతీ సర్పంచ్ కొట్టగొల్లి ఉషారాణి, సెక్రటరీ రొబ్బి రాము, ఇమ్మిడిశెట్టి అనిల్, కోశాధికారి ఆదిత్య దాము, వైస్ ప్రెసిడెంట్ రామనాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ దేవాలయంలో మీ ఇష్ట దేవుళ్ల ముందు వివాహాలు కూడా చేసుకోవచ్చని ఆలయ చైర్మన్ కొట్టగొల్లి సుబ్బారావు చెప్పుకొచ్చారు. విశాలమైన ప్రదేశం కావడంతో వివాహాలకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. భోజనాలు పెట్టడానికి కూడా విశాలమైన ప్రదేశం ఉంది. మీరు ఈ దేవాలయానికి పాడేరు వచ్చినప్పుడు ఖచ్చితంగా విచ్చేయండి, చాలా బాగుంటుంది. Address Paderu complex road, hotel Varma, Aditya book shop పక్కనే ఉంటుంది.
శుక్లం వరదర గణపతి మంత్రం.
అందరికీ నమస్కారం. శ్రీ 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 పూర్ణ పుష్కల అయ్యప్ప స్వామి అభివృద్ధి జరుగుతున్న ఈ తరుణంలో మరి ఈ అయ్యప్ప గుడికి చాలా విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది. మరి అప్పుడు మా తాతగారు దీన్ని కొలిచేవారు. ఫస్ట్ మనకి శివాలయం మన పోలీస్ స్టేషన్ డౌన్లో ఉన్నటువంటి శివాలయం కొలిచేవారు తాతగారు. ఆ తర్వాత ఇక్కడ తాత గుడి అని తాతగారు ఉండేవారు కాబట్టి చాలామంది అప్పుడు తాత గుడి అని పిలిచేవారు. వాస్తవానికి ఇది ఈ గుడి త్రినాథ ఆశ్రమం అని పిలిచేవారు. మరి తాత తాతగారు దీన్ని దినదిన అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన తరుణంలో మరి అప్పుడు గౌరవ పెద్దలందరూ కూడాను, వర్తక సంఘం పెద్దలు, అలాగే రాజకీయ నాయకులు, గ్రామ పెద్దలు అందరూ కూడాను దీనికి సంయుష్టిగా ఒక మంచి గుడి కట్టాలనుకొని అప్పుడు మా నాన్నగారు అయినటువంటి కొట్టగుల్లి సోమనాయుడు గారు, అలాగే మా అమ్మగారు కొట్టగుల్లి సావిత్రమ్మ గారిని అడగడం జరిగింది. మరి అప్పటి ఎమ్మెల్యే అయినటువంటి మాజీ ఎమ్మెల్యే కొట్టగుల్లి చిట్టినాయుడు గారు, మా చిన్నాన్నగారు, మరి మా నాన్నగారు మా అమ్మగారి దగ్గరికి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులోని అప్పుడు ఈ ఈ స్థలాన్ని, అంటే తాతగారు పూజించేటటువంటి ఈ గుడి చిన్న పెంకిటీలతో ఉండేది. అప్పుడు ఆ టైంలో మొత్తం అంతా వర్తక పెద్దలు అలాగే రాజకీయ వ్యక్తులు అందరూ వచ్చిన తర్వాత తొంభై ఒకటి తొంభై రెండు ప్రాంతంలో అప్పుడు కేరళ నుంచి వచ్చినటువంటి ప్రభాకర్ గారు, ఆ తర్వాత ఫార్మసిస్ట్ ప్రసాద్ గారు, అలాగే కొంతమంది అప్పుడు వర్తకులు ఉన్నటువంటి మరి మన రొబ్బి నరసింహారావు గారు, బూరెడ్డి పైడిరావు గారు, ఆ తర్వాత దినదిన మరి అప్పుడు ఎమ్మెల్యే అయినటువంటి కొట్టగుల్లి చిట్టినాయుడు గారు దీన్ని ఇలా అభివృద్ధి చేసిన తర్వాత మరి ప్రస్తుతము మన గౌరవనీయుల పెద్దలు పాడేరు మేజర్ పంచాయతీ సర్పంచ్ కొట్టగుల్లి ఉషారాణి గారు దీన్ని చేపట్టడం జరిగింది. మరి రెండు వేల ఇరవై రెండులో మన వెంకటేశ్వర స్వామి మనం ఇది ప్రతిష్ఠింప జరిగింది. అందరికి కూడా పేరు పేరున ఆశీస్సులు పొందాలని, అలాగే చక్కటి ఇంకా ఈ గుడి కమిటీని చాలా చక్కగా నడిపించుకొని అమ్మవారి పండగ కమిటీ చేసిన ప్రధాన కార్యదర్శి ప్రశాంత్ గారికి, అలా అందరూ కూడాను మీరు సహకరించి ఒక నెలలోనే ఈ గుడిని రూపురేఖలు మార్చి అమ్మవారి పండగ అయిపోయిన తర్వాత మళ్ళీ చక్కగా ఇవన్నీ చేసుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి సాయం చేసినటువంటి మంచి మనుషులు ఉన్నటువంటి భక్తులందరూ కూడా పేరు పేరున మనసా వాచ వాళ్ళందరికీ కూడా పాదాభివందనం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఈ యొక్క స్థలాన్ని ఇచ్చినటువంటి పెనవనాయుడు గారు, అలాగే స్వామినాయుడు గారు, అలాగే వాళ్ళ భార్య అయినటువంటి సావిత్రమ్మ గారు, వీళ్ళు ఇచ్చి ఇంత చక్కటి అంటే ఈ ఈ స్థలంలోని ఇంత అభివృద్ధి చెందుతుంది, ఇంత దేవాలయాలు ఇన్ని దేవుళ్ళని పూజిస్తున్నారంటే వాళ్ళు ఇచ్చిన నిజంగా వాళ్ళకి నిజంగా అందరూ చేతులెత్తి నమస్కారం చేయాలి. ఎందుకంటే ఈ స్థలాన్ని ఇంత వాల్యుబుల్ స్థలం, చాలా వాల్యుబుల్, కానీ దేవుణ్ణి నమ్మారు కాబట్టి, దేవుడి భక్తులు కాబట్టి వాళ్ళు ఇచ్చినందుకు వాళ్ళకి కూడా మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళ కుటుంబం కూడా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది పూర్వం పెద్దలు స్థలాన్ని ఇచ్చారంటే వాళ్ళ కుటుంబాలు కుటుంబాలు కూడా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఇస్తారు. అలాగే వాళ్ళు మంచి మనసుతో ఇచ్చారు కాబట్టి వాళ్ళ కుటుంబం ఎప్పుడు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యావత్ మంది ప్రజానికానికి విజ్ఞప్తి ఏమనగా, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు చైత్రశుద్ధ బహుళ దశమి నాడు ఇరవై మూడో తారీఖున శ్రీ పూర్ణ పుష్కలాంబ సహిత అయ్యప్ప స్వామివారి దేవాలయంలో కిందన మందిరాలుగా శివాలయము, తర్వాత షిరిడి సాయిబాబా, సత్యనారాయణ స్వామి, మహాలక్ష్మీ దేవతలను కూడా ఇరవై మూడో తారీఖున ప్రతిష్ఠ చేసుకున్నాం. భక్తులందరూ కూడా గమనించుకొని ఆ రోజు పౌర్ణమి నాడు కూడా ఎవరి మంది సరే ఎవరైనా పేర్లు కూడా తెలియజేసుకుంటే అవి కూడా రాసుకుంటాం. అలాగే మాస శివరాత్రి నాడు అమావాస్య కింద వచ్చే త్రయోదశి నాడు శివుడికి కూడా సాయంకాలం రుద్రాభిషేకం చేసుకుంటున్నాం.